Bollywood ప్రముఖ నిర్మాత రాజ్ kumar barjyatha ఈరోజు ముంబైలోని సర్ హెచ్ఎన్ రిలయన్స్ ఫౌండేషన్ హాస్పిటల్లో కన్నుమూశారు. ఈ విషయాన్ని ప్రముఖ trade analyst Taran Adarsh Twitter ద్వారా వెల్లడించారు. గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ముంబైలోని సర్ హెచ్ఎన్ రిలయన్స్ ఫౌండేషన్ హాస్పిటల్లో కన్నుమూశారు. రాజ్ kumar barjyatha కుమారుడైన ప్రముఖ దర్శక నిర్మాత సూరజ్ ఆర్ బర్జాత్యా దర్శకత్వంలో వచ్చిన మైనే ప్యార్ కియాతో Salman Khan overnight star hero అయ్యాడు. ఈ చిత్రాన్ని తెలుగులో ప్రేమ పావురాలుగా రిలీజ్ అయి మంచి విజయం సాధించింది. హమ్ ఆప్కే హై కౌన్ చిత్రానికి గాను ఆయనకు ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నారు. తన కెరీర్లో వివాహ్, ప్రేమ్ రతన్ ధన్ పాయో, హమ్ సాత్ సాత్ హై వంటి చిత్రాలను నిర్మించారు. హమ్ ఆప్కే హై కౌన్ చిత్రానికి రాజ్ కుమార్ ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు. రాజ్ kumar barjyatha మృతి పట్ల పలువురు బాలీవుడ్ సెలబ్రిటీలు తమ సంతాపాన్ని తెలియజేశారు. ఏదైతేనేమి, పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే RIP రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.